వాటర్ తాగాలన్నా ఇబ్బంది అనిపించింది, ఏదైనా ఫుడ్ తీసుకోవాలన్నా ఇబ్బందిగానే ఉంది. మైల్డ్గా క్యాన్సర్ అని బయటపడితే తర్వాత 1 మంత్ వరకు నాకు కొంచెం మళ్ళీ ప్రాబ్లం వచ్చింది. నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటే నాకు ఈ పునర్జన్మ హాస్పిటల్ కనిపించింది. నా పేరు అంజలి, మేము హన్మకొండ దగ్గర నుండి వచ్చాము. నాకు ఫస్ట్ దాదాపు జూన్ నుంచి అనుకుంటా కొంచెం నాకు తినడానికి కొంచెం ఇబ్బందిగా ఉండేది. అన్నం మింగేటప్పుడు వాటర్ తాగేదాన్ని, కానీ అన్నం తినేటప్పుడు ఏదైనా తీసుకోవాలంటే కొంచెం మింగడానికి ఇబ్బంది అనిపించింది. అప్పుడు నేను ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్తే వారు అన్నారు కదా, అంటే గొంతులో కొంచెం నీకు మాంసం పెరిగిందమ్మా, అది ఆపరేషన్ చేస్తే తగ్గిపోతుంది అని చెప్పారు. తర్వాత 1 మంత్ వరకు నాకు కొంచెం మళ్ళీ ప్రాబ్లం వచ్చింది. ఇంకా ఒకరోజు బాగా జ్వరం వస్తే టాబ్లెట్ వేసుకోవడానికి కూడా నాకు వేసుకోవడానికి రాలేదు. అది నేను దాన్ని కట్ చేసుకొని వేసుకున్నా 2 టైమ్స్. అట్లా నాకు ఇబ్బంది అనిపించి మళ్ళీ నేను ఈఎన్టీ డాక్టర్ దగ్గరికే వెళ్ళాను. బయాప్సీ తీసిన తర్వాత 4 డేస్కి నాకు రిపోర్ట్ వచ్చింది. అందులో కొంచెం మైల్డ్గా క్యాన్సర్ అని బయటపడితే డాక్టర్ దగ్గరికి వెళ్తే సార్ వాళ్ళు పెట్ స్కాన్ తీయించారు. అందులో నాకు ఇక్కడ గొంతు వరకు గొంతులో చిన్నగా ఉందని వాళ్ళు అందులో రిపోర్ట్లో వచ్చింది. 15 డేస్ వరకు బాగానే ఉంది. 15 డేస్ తర్వాత నాకు ఇక వాటర్ తాగడం అయినా ఏదన్నా ఫుడ్ తీసుకోవడం అంటే డాక్టర్ వాళ్ళు ముందే చెప్పారు, నీకు ముందు నీకు ఇట్లా పైప్ వేస్తామమ్మా, అట్లా నీకు తర్వాత ఫుడ్ తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అంటే నేనే ఎంత ఇబ్బంది అయినా ఓర్చుకుంటా సార్ అని నేను వేయించుకోలేదు ఫస్ట్. కానీ నాకు 15 డేస్ తర్వాత నాకు ఆ ఇబ్బంది ఏర్పడింది. వాటర్ తాగాలన్నా ఇబ్బంది అనిపించింది, ఏదైనా ఫుడ్ తీసుకోవాలన్నా ఇబ్బందిగానే ఉంది. ఇక ఆ 15 డేస్ నాకు అసలు నేను ఏం తినలే, జావా అట్లా కూడా జావా తాగాలన్నా కానీ ఇబ్బందే ఉండేది. ఆ 15 డేస్ తర్వాత నాకు ఇబ్బంది అనిపిస్తే అప్పుడు నేను మళ్ళీ నాకు ఏం దీనికి మళ్ళీ ట్రీట్మెంట్ ఏం కావాలని నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటే నాకు ఈ పునర్జన్మ హాస్పిటల్ కనిపించింది. రేడియేషన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డేనే నేను ఇక్కడికి రావడం జరిగింది. ఫస్ట్ టైము నేను తీసుకొని వెళ్ళాను. నాకు వన్ వీక్లో కొంచెం నాకు రిజల్ట్స్ కనబడింది. కొంచెం నేను అంటే ఇంకా నేను ఫుడ్ తీసుకుంటలేను కదా మేడం, ఎట్లా తీసుకోవాలంటే మేడం వాళ్ళు నాకు కొన్ని చెప్పారు. ఇట్లా ఆకుకూర జ్యూస్ తాగడము, ఇట్లా చిన్నపిల్లలకు ఇట్లా ఉగ్గులాగా చేసి తినిపెడతారు, అట్లా తీసుకో నువ్వు బెటర్ అవుతావు అని చెప్పారు. అట్లనే చేశాను, బెటర్ అయింది నాకు. ఇప్పుడు నేను సెకండ్ టైం వచ్చాను, మళ్ళీ నాకు మెడిసిన్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇవాళ మళ్ళీ డాక్టర్ని కలిసి మెడిసిన్ తీసుకోవడానికి వచ్చాను.